రామాయణంలో సీతమ్మ చెప్పిన ఒక కథ ఇది. ఒక అడవిలో ఒక చెట్టు మీద ఒక ఎలుగుబంటు కూర్చుని ఉంది. ఆ చెట్టు పక్క నుంచి ఒక మనిషి వెళుతున్నాడు. ఇంతలో అతనికి ఒక పులి గర్జన వినిపించింది. భయంతో వెనక్కి తిరిగి చూశాడు. ఒక పెద్ద పులి గాండ్రిస్తూ అటువైపే వస్తుంది. వెంటనే అతను చెట్టు ఎక్కాడు. పై కొమ్మ మీద ఒక ఎలుగుబంటును చూశాడు. అతనికి కిందకొస్తే పులి చంపేస్తుంది, పైకి వెళ్తే ఎలుగుబంటుంది. అలా వణుకుతూ చెట్టు మధ్యలో గట్టిగా పట్టుకుని ఉన్నాడు. అప్పుడు పులి అంది కదా, చెట్టు పైన ఉన్న ఓ ఎలుగుబంటి, నువ్వు ఈ మనిషిని కిందకి త్రోసేయి, నేను నా ఆకలి తీర్చుకుని వెళ్ళిపోతాను అంది. అంటే ఆ ఎలుగుబంటి అంది, మిత్రమా, ఈ చెట్టు నా నివాసం, ఈ చెట్టు మీదకి వచ్చిన వాడు నాకు అతిథి, కాబట్టి నేను అతన్ని కిందికి త్రోసివేయలేను, కాబట్టి నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపో అంది. కానీ పులి కదలలేదు, అక్కడే కూర్చుని ఉంది. ఎలుగుబంటి మాటలు విన్న ఆ మనిషి నిశ్చింతగా చెట్టుపైనే దాని దగ్గరలో కూర్చున్నాడు. అలా కూర్చుని కొంతసేపటికి నిద్రపోయి ఆ ఎలుగుబంటి ఒడిలోనే తలపెట్టుకున్నాడు. ఎలుగుబంటి ఒడిలో తలపెట్టుకుని నిద్రిస్తున్న మనిషిని చూసి పులి అంది కదా, ఓ ఎలుగుబంటు, నీకు మనుషుల గుణాలు తెలియవు. అతను నిద్ర నుంచి లేస్తే నీకే అపకారం చేస్తాడు, అతనికి కృతజ్ఞత ఉండదు. కాబట్టి అతన్ని కిందకి త్రోసేయి, నేను తినేసి వెళ్ళిపోతాను అని అంది. అప్పుడు ఆ ఎలుగుబంటి అన్నది కదా, మిత్రమా, నిద్రపోతున్న అతన్ని కిందకి తోసివేసి నీకు అప్పగించేంత నీచ మనస్తత్వం నాకు లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోంది. కొంతసేపటికి నిద్రపోతున్న ఆ మనిషి లేచాడు. భయంతో అలాగే కూర్చుని ఉన్నాడు. ఇంతలో ఎలుగుబంటి నిద్రపోయింది. అప్పుడు ఈ పులి ఎలుగుబంటితో అంది, ఓ మనిషి. అప్పుడు ఈ పులి ఆ మనిషితో ఇలా అంది, ఓ మనిషి, ఎంతసేపు ఇలా కూర్చుంటావు? నువ్వు ఆ ఎలుగుబంటిని కిందకు తోసేయి, నేను దాన్ని తినేసి వెళ్ళిపోతాను, తర్వాత నీ దారిని నువ్వు వెళ్ళిపో అంది. వెంటనే ఆ మనిషి ఏమీ ఆలోచించకుండా ఆ ఎలుగుబంటిని క్రిందకి త్రోశాడు. ఉలిక్కిపడిన ఎలుగుబంటు కిందకి పడిపోతూ పడిపోతూ ఒక కొమ్మని పట్టుకుని వేలాడుతూ మరలా ఎట్టకేలకు చెట్టెక్కింది. అప్పుడు క్రింద ఉన్న పులి అంది కదా, ఓ ఎలుగుబంటు, నేను చెప్పింది నువ్వు వినలేదు కదా, ఆ మనిషి తన బుద్ధి పోనిచ్చుకోలేదు, ఉపకారం చేసిన నిన్నే క్రిందకి తోసేశాడు కదా, ఇప్పుడైనా సరే ఆ మనిషిని క్రిందకి తోసేయి అంది. అప్పుడు ఆ ఎలుగుబంటి అంది కదా, అతను ఏదో భయంతోనూ ఏ కారణం వల్లనో నాకు అపకారం చేపట్టినా కానీ నాకు అతిథిగా ఉన్న అతన్ని నేను క్రిందకి తోసివేయలేను, అతనికి అపకారం చెయ్యను అని పులితో అంది. అప్పుడు ఆ మనిషి తన నీచ మనస్తత్వానికి చాలా సిగ్గుపడ్డాడు. ఈ కథ చెబుతూ సీతమ్మవారు, ఒక జంతువే ఇంత విచక్షణతో తనకు అపకారం చేసిన వానికి కూడా ఉపకారం చేయాలని గొప్ప సద్బుద్ధి కలిగి ఉన్నప్పుడు మనిషి కూడా అంతకన్నా మంచి నడతతో ఉండాలి. అటువంటి మనుషులే ఈ లోకంలో గొప్పవారవుతారు. కాబట్టి మనిషి ఎప్పటికీ కూడా పరోపకారం అనేటటువంటి ఆ గొప్ప గుణాన్ని వదలకూడదు అని సీతమ్మ చెప్పింది. జై శ్రీరామ్.